అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, బలమును జ్ఞానమును ఆయనకు స్వభావ లక్షణములు. యోబు 12:16. బలమును జ్ఞానమును ఆయనకు స్వభావ లక్షణములు. మోసపడువారును మోసపుచ్చువారును ఆయన వశమున ఉన్నారు. Praise Lord. అవును, మోసపుచ్చువారు వారిని ఎట్లా నశింప చేయాలో దేవునికి గొప్ప జ్ఞానం ఉంది. మోసపోయే వారిని సంరక్షించుటకు సరిపడినంత బలము ఆయన వద్ద ఉన్నది. Praise Lord. మోసపుచ్చేవారు ఎంత బలము గలవారైనా, ఎంత అధికారులైనా, అధికారంలో ఉన్నవారైనా, ఎంతటి పలుకుబడి ఉన్నవారైనా, ఎంత ధనం ఉన్నవారైనా, ఎంతటి గొప్ప ఆలోచనలు గలవారైనను, వారు రాజులైనా, యాజకులైనా, అధికారులైనా, సామంతులైనా దేవుని జ్ఞానము ముందు దేవుని బలము ఎదుట పనికిరారన్న సంగతిని తెలియచేయటానికి 12 నుంచి 25 వచనాల్లో బహు వివరముగా దేవుని వాక్యం భక్తుని ద్వారా తెలియజేస్తా ఉంది. Praise Lord. ఆలోచనకర్తలను వస్త్రహీనులుగా చేసి ఆయన వారిని తోడుకొని పోవును. న్యాయాధిపతులను అవివేకులుగా కనపరచును. రాజుల అధికారమును ఆయన కొట్టివేయును. వారి నడుములకు గొలుసులు కట్టును. యాజకులను వస్త్రహీనులుగా చేసి వారిని తోడుకొని పోవును. స్థిరముగా నాటుకుని వారిని ఆయన పడగొట్టును. వాక్చాతుర్యము గలవారిని వారి పలుకును ఆయన నిరర్ధకము చేయును. పెద్దలను బుద్ధి లేని వారిగా చేయును. అధిపతులను ఆయన తిరస్కారం చేయును. బలాఢ్యుల నడికట్లను విప్పును. చీకటిలోని రహస్యములను ఆయన బయలుపరచుచు మరణాంధకారము వెలుగులోనికి రప్పించును. జనములను విస్తరింపచేయును, మరి నిర్మూలము చేయును. సరిహద్దులను విశాలపరచును, జనములను కొనిపోవును. భూజనుల అధిపతుల వివేచనను ఆయన నిరర్ధకము చేయును. త్రోవలేని మహారణ్యములో వారిని తిరుగులాడ చేయును. వారు వెలుగు లేక చీకటిలో తడబడుచుందురు. మత్తుగొనిన వాడు తూలునట్లు ఆయన వారిని తూల చేయును. ఇలాగున మోసపుచ్చు వారికి చేయువాడు అన్న సంగతిని ఇక్కడ ఈ వాక్కు స్పష్టం చేస్తా ఉంది. స్పష్టం చేస్తా ఉన్న ఈ వాక్కులు. Praise Lord. ఇంకను దేవుని వాక్యం ఎలాగ చెప్తా ఉంది. యెషయా 32:7, మోసకారి సాధనములు చెడ్డవి, నిరుపేదలు న్యాయవాదన చేసినను దీనులను నాశనం చేయుటకు వారు దురాలోచన చేస్తూ. కీర్తన 10:22, 10:2 వచనం, దుష్టుడు గర్వించి దీనుని వడిగా తరుముచున్నాడు, వారు యోచించిన మోసక్రియలలో తామే చిక్కుకొందురుగాక. ఆమేన్. ఎందుకంటే కీర్తన 102:17లో చెప్పబడుతుంది, దేవుడు దిక్కులేని దరిద్రుల ప్రార్థన నిరాకరింపక వారి ప్రార్థన వైపు తిరిగి ఉన్నాడు. Praise Lord. అలాగే 16వ వచనం, ఆయన తన మహిమతో ప్రత్యక్షం అవుతాడు.
ఆయన ఒక అద్భుతం చేస్తూ ఆయన తన కార్యాన్ని మనం ఎదుట కనపరుస్తాడు. ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు స్తోత్రాలు. దేవా, దిక్కులేని దరిద్రుల ప్రార్థనను నిరాకరింపక మోసపుచ్చువారు వారి మోసపు క్రియలలో తామే చిక్కుకొనున్నట్లు మీరు మీ మహిమతో ప్రత్యక్షమై మీ అద్భుత కార్యమును జరిగించి మీరే మీ మహిమను కనపరుచుకొనమని ప్రార్థిస్తూ యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.